ఆ రోజుల్లో మా విశ్వాసులు నాకు పులిహోర తెచ్చిపెట్టేవాడు మీకు తెలుసో తెలియదు ఒకవేళ చెప్పాను అనుకో ఇప్పుడు పులిహోరే పెడతారు ఇప్పుడు కాదు ఆ రోజుల్లో వారం వారం తెచ్చి పెడుతున్నారు అనుకున్నాను ఎంత ప్రేమ ఎంత దయా అని చెప్పిన అనుకున్న వాళ్ళని చూసి నాకు ఎందుకు ఒరే పిచ్చోడా అసలు వాళ్ళు పులిహోర ఎందుకు తెచ్చిపెడుతున్నారు ఒకసారి కనుక్కో అన్నాడు అమ్మా ఇల్చిపోతమ్మా వారం వారం పులిహోర తెచ్చి పెడుతున్నారు ఏంటి సంగతి అని చెప్పానంటే ఆయన చెప్తాడు నువ్వు చెప్పరా జోసఫా అన్న ఆ ఏమీ లేదండి ఏమైనా కానీ నాకు తెలియాలి ఇప్పుడు నాకు తెలియాలి తెలియాల తెలియాల ఏమన్నారో తెలుసా ఏమండి మా ఇంటి పక్కనే ఒక బిల్డింగ్ ఉందండి మేము ఏమి పూరి ఉన్నామండి ఆ బిల్డింగ్లో వాళ్ళు ఈ పూరి స్థలం కావాలని మా మీద మంత్రాలు చేపిస్తున్నారండి మంత్రాలు ఏం మంత్రాలు రా మేము ఇక్కడి నుంచి పరారైపోతే ఆ దయ్యాలు వచ్చి మా మీద పడితే మేము వెళ్ళిపోతాం కదా ఈ స్థలం వాళ్ళకి అమ్మేస్తాం అదండి వాళ్ళ పిలియాను ఏ విధంగా మంత్రాలు అని చెప్పండి మంచి నిమ్మకాయలు అండి నిమ్మ పళ్ళు మూడు పళ్ళు అండి మూడు ఏ మన ప్రాంతంలో ఎండిమిర్చి అన్ని ఎండిమిర్చి అండి ఏండి అంత అండి పచ్చడికి సంబంధించిన పులిహోరకు సంబంధించిన సరుకు అంతా మూటగట్టి ఆ ఇంటి మీద వేస్తున్నారండి నేను కూడా ఇట్నే నవ్వుకున్నా మరి బాబు కట్టుకథలు కదా నిజం చెప్పండి రా అయిగా రండి మీకు అబద్ధం చెప్తామండి ఒక వారమేమో ముట్టుకోలేదండి అమ్మో మంత్రాలు ఇవన్న సరే రెండో వారం వాటిని తీసుకోనండి రసం పిండి మా మా ఇంట్లో మనిషి పురిహోర చేసిందండి పిల్లలకి మాకు పెడతదేమో అని భయపడ్డామండి ఏమన్నదో తెలుసా కాదు మొట్టమొదట మనం పాస్ట్గా పెట్టాను వాడు బావాలా అన్నట్టుగా ఏడు ఎంతమంది శాపాలు పెట్టినా ఏడు ఎంతమంది విమర్శించినా ఎంతమంది పెదాలు విరిచిన ఏడు ఎంతమంది ఏదేదో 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 మాట్లాడుకున్నా పిలిచిన వాడు నగరేయుడు హలలుయా ఏంటి పిలిచినవాడు ఆ దేశంలో ఈ ఊర్లో ఆ గ్రామంలో ఆ సేవకుడు ఈ సేవకుడు కాదు మమ్మల్ని పిలిచినవాడు ప్రధాన యాజకుడు నజరేయుడైన యేసు మేము నమ్మదగిన వారి కాకపోయినా మమ్మల్ని నమ్మినవాడు నమ్మదగిన దేవుడు ఆయన పిలిచాడు ఆయన ఈ పరిచర్యనిచ్చాడు ఆయన మిమ్మల్ని అందరినీ పేరు పెట్టి ఇక్కడికి నడిపించాడు ఎక్కడెక్కడి నుంచో మిమ్మల్ని లేపి తీసుకొని వచ్చి ఆత్మ సంబంధమైనటువంటి ఆరాధనలో కూర్చుండబెట్టాడు ఆయనే మన దేవుడు వీళ్ళతో మనకేం పని అందుకని మీకు పెట్టేవండి ఎవరా నేను పోతే పర్వాలేదా ఏమండి మీరు పారండి మీరు పొరపాటును కూడా పారండి మీ గుండె ఆగదండి ఏమండి ఈ గుండె ఆగదండి ఒకప్పుడు ఇది రాతి గుండండి ఇప్పుడు ఇది మాంసపు గుండండి ఇది పొరపాటును కూడా ఆగదండి రాత్రింబొడ స్థుతించిన ప్రకటించిన ప్రయాణాలు చేసిన ఆయన తోడుగా ఉంటాడండి ఈ సభను మేము నడిపించటములే మమ్మల్ని పిలిచిన దేవుడే ఈ సభలలో సంచరిస్తున్నాడు పరలోకమే దిలే మాకెందుకండి భయం ఏమిడి మాకెందుకండి గుండెల్లో దడా ఏమిడి శుభ్రంగా పులిహోర తిన్నా ఏమండి మరలా ఉప్పురి మీద కాయలు దాంట్లో నంచుకునేదానికి అవి కూడా తెచ్చారు అవి కూడా తిన్నా అటు ఇటు తిరిగి మందిరంలో పరిచర్ అంతా చేసి నా దగ్గరకు వచ్చి వస్తున్నారు ఏంటి అన్న మీకేం కాలా అన్న తల తిరిగినట్టు ఎవరో కనబడినట్టు కడుపులో ఏదో ఏం కాలేదండి నాకు ఏం కాలేదు ఏమైంది నేను బాగానే ఉన్నాను కదా దేవునికి స్తోత్రం అయ్యా వచ్చే వారం నుంచి మనమే తింటాం పులిహోర ఏమండి నా నాకు నామాలు పెట్టారు ఏమండి నాకు అడ్డనామాలు నీరు నా నేను వారం వారం అనుకున్నా ఈయన నామం పెట్టి అరే పదండ్రా ఫాస్ట్ గారు ఆరోగ్యంగా ఉన్నారు ఈయన మనం తింటాం పదండి అని చెప్పని పోయారండి ఆ రోజు నుంచి నిమ్మకాయలు లేవు ఆ రోజు నుంచి నిమ్మకాయలు లేవు ఎన్నిమిరపకాయలు లేవు ఏమీ లేవు వాళ్ళు ఉదయాన్నే లేదు బిల్డింగ్ సాయి ఇంకా నిమ్మకాయలు వేయలేదే ఇంకా నిమ్మ పళ్ళు పడలేదే అని చెప్పని వాళ్ళకి తెలిసిన వార్త ఏంటో తెలుసా వాళ్ళ మీద మంత్రాలు చేయాలనుకున్నటువంటి ఆ యజమాను కేరళ నుంచి వచ్చిన మంత్రగాడు అడిగాడంట ఎంత పరింజండు ఎంత విషయం ఇంకా వాళ్ళలో అంట వన్ేమి ఆరవళ్ళి ఇంక హౌస్ యారుదో తెలియమా అంద ఏది అని చెప్పని వాడు సమాధానం చెప్పాడంట ఈయన ఈ మంత్రగాడు ఆడ పావి ఎన్నడా కింద మాదిరి చేస్తారని నాకు మొదట్లో సొల్లకూడదా మొదట్లోని ఏసుదా ఇంత వీడు అని చెప్పంటే నాను ఇంత పక్కం వరే మాటే ఇప్పుడు సొల్లతోనే వరే సొల్లు మొహమాట నీకు ముందునే చెప్పాను రా ఆడు మూట ముల్లి సర్దుకొని ఛార్జీలు లేకపోయినా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు ఎందుకని చెప్పంటే ఎవరి మీదైనా మంత్రాలు ఉపయోగిస్తా ఎవరి ఇంటి మీదైనా ఏమైనా చేస్తా చేత పొడుగులు చేస్తా ఏసు వాళ్ళ కుడారాల మీద ఉన్నంత వరకు ఎవరు ఏమి అలలుయా